Hi hello welcome to my channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. నా వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు చూసేసేయండి. మంచి మంచి కామెంట్స్ కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. ఇంకొచ్చేసి ఇది మా డైలీ రొటీన్ అండి. అక్కడ వీడియో రన్ అవుతుంటుంది, మీరు చూడండి. మీకు ఏమైనా దేని మీదైనా వీడియోస్ చేయాలి, ఏదైనా వంట కావాలి అన్నా కానీ కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ నేను వంటలల్లో అయితే అన్నీ చేస్తున్నా, ఖచ్చితంగా చేస్తాను. ఫుడ్ అంటే ఏమంటారు, టేస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఏమైనా రెసిపీ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీరందరూ ఏం చూస్తున్నారండి? ప్రజెంట్ అయితే ఖాళీ. మేమైతే మా సాల్వి పాప బజ్జుకుంది, అట్లుంటుంది అనమాట. బజ్జుకుంటేనే నాకు టైం దొరుకుతుంది. టూ డేస్ నుంచి ఖాళీ లేక వీడియో షూట్ చేసుకోలేవట్లేదు, చేసుకున్న వాయిస్ ఓవర్ ఇవ్వలేవట్లేదు. అందువల్ల కొంచెం ఏమంటారు, డైలీ వ్లాగ్స్ తక్కువ పెడుతున్నాను. షార్ట్స్ ఒకటి అటో ఇటో. మార్నింగ్ షార్ట్ వీడియో చూసారు కదండి, అదే అది వచ్చేసి నేను టూ థౌజండ్ నైన్టీన్లో జాబ్ చేశాను అనమాట. నేను చేసింది ఫార్మా అండ్ ఎంటర్ప్రైజెస్లో. ఇది వచ్చేసి మెడికల్ మెడికల్ సంబంధించిందండి. చాలా వరకు అన్ని టైప్ అన్ని టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి. అయితే భలే భలే ఆపర్చునిటీ దొరికిందండి నాకు. మా ఇంటి ఎదురుగా ఉండే అమ్మాయి అడిగిందనమాట. అంటే నేను వచ్చేసింది ఫిబ్రవరి సిక్స్కి వచ్చా అనమాట టూ టూ థౌజండ్ నైన్టీన్లో. అయితే ఆ బుజ్జి నన్ను <laughs> మార్చి ట్వంటీకి చూసింది. చూసి సడన్గా, అంటే ఆ బుజ్జికి మ్యాచ్ ఫిక్స్ అయింది. అందువలన సడన్గా ఇంకెవ్వరు అడుగుతున్నా దొరకట్లేదంట. సడన్ సడన్గా ఇక నన్ను చూసి ఈ అక్క చేస్తుందేమో అడుగుదామనేసి ఆ రోజు సాయంత్రం ట్వంటీ మార్చి ట్వంటీ రోజు సాయంత్రం మా ఇంటికి మా ఇంటికి వచ్చిందనమాట. అంటే ఆఫీస్ నుంచి డైరెక్ట్గా మా ఇంటికి వచ్చేసి, అక్క మా ఆఫీస్లో వేకెన్సీ ఉంది చేస్తావా అనేసి అన్నదనమాట. అయితే లేడీకి లేచిందే పరుగు అన్నట్టు నాకు అప్పుడు జాబ్ చేయాలని బాగా ఇంట్రెస్ట్ ఉందన్నమాట. అయితే ఉండేసరికి ఆ ఎమ్మటే ఎస్ చెప్పిన ఆ బుజ్జికి. ఎస్ అయితే చెప్పిన కానీ మా బావని అడగలేదు కదా అని మళ్ళీ డౌట్ వచ్చింది. అయితే అరే నాకు టూ డేస్ టైం ఇవ్వరా, నేను ఇంట్లో కనుక్కొని చెప్తారా అన్న. అయితే ఓకే అక్క అని ఇంక వెళ్ళిపోయిందనమాట. తర్వాతకి మళ్ళీ ఇక మా బావని అడిగిన అటు ఇటు ఒకరోజు అడిగిన ఎమ్మటే మా బావ ఒప్పేసుకుంది. ఏమి టైం పట్టలే నాకైతే. ఎమ్మటే ఎమ్మటే ఇరవై రెండో తారీఖు ఎమ్మటే ఆ బుజ్జికి చెప్పిన, అరే ఓకేరా వస్తారా అన్న. అయితే మేడంని అడిగి చెప్తా అక్క అన్నదనమాట. ఇంకా మేడంని అడిగింది, మేడం ఎమ్మటే ఇంటర్వ్యూకి రా అన్నది. ఇంటర్వ్యూ రా రా అంటే నేను మధ్యలో మంగళవారం ఏదో వచ్చేసరికి బుధవారం వస్తారా అని చెప్పిన అనమాట. ట్వంటీ ఫైవ్కి మార్చి ట్వంటీ ఫైవ్కి నేను ఇంటర్వ్యూకి వెళ్ళిపోయినా అనమాట. ఇంటర్వ్యూకి వెళ్ళిపోయి నేను జాయిన్ అయింది మాత్రం మార్చి ట్వంటీ ఎయిట్కి. ఆ రోజు మా తమ్ముడు బర్త్డే ఉందనమాట. మా తమ్ముడు బర్త్డేకి జాయిన్ అయ్యేదో మంచిగా కొత్త లైఫ్ కదా, అంటే నేను జాబు సిటీకి వచ్చాక కొత్త లైఫ్ కదా, ఎట్లయినా మాకు ఇది మేమిద్దరమే కలిసి ఉండం అని మంచిగా మా తమ్ముడు బర్త్డేకి గుర్తుండిపోయిద్ది ఎప్పుడు కనేసి మా తమ్ముడు బర్త్డేకి జాయిన్ అయ్యానమాట. అప్పుడు స్టార్ట్ అయింది మనకి ఎంజాయ్మెంట్. అప్పటి వరకు ఉన్నది ఒక ఎంజాయ్మెంట్ అంటే ట్వంటీ సెవెన్ వరకు ఉన్నది ఒక ఎంజాయ్మెంట్ అయితే ట్వంటీ ఎయిట్ నుంచి స్టార్ట్ అయింది ఎంజాయ్మెంట్ అసలు అది వేరే లెవెల్ అనమాట. నేను జాబ్ చేసిన రోజులు ఫుల్గా ఎంజాయ్ చేసిన అది అది మీకు ఎట్లా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నేనైతే మా బావ అయితే మంచిగా మస్తు ఎంజాయ్ చేసిన.
ఒక ఫస్ట్ ఆఫీస్ వచ్చేసి బీకేగూడ, రెండో ఆఫీస్ వచ్చి S R Nagar, that E S I back side అనమాట. మూ అంటే మూడో ఆఫీస్ వచ్చి పంజాగుట్ట అనమాట. పంజాగుట్ట వచ్చేసి ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూ వరకు. అయితే పంజాగుట్టలో చేసినప్పుడు అయితే ఇంకా అదొక ఎంజాయ్మెంట్ అండి. ఇదంతా అయితే నేనే నడుచుకోవాలి, నడిచి రావాలి. ఈ పంజాగుట్టలో అయితే ఖచ్చితంగా మా బావే దించాలన్నమాట. మార్నింగ్ దించేవాడు, ఈవినింగ్ వీలైతేనేమో వచ్చేవాడు, లేదంటే నేను బస్సులో కానీ, లేదంటే మా ఆఫీస్ అన్నయ్య వెహికల్ వెహికల్ మీద కానీ వచ్చేదాన్ని అనమాట. అన్నయ్య కూడా మా ఏరియా సనత్ నగరే, మా ఇంటికి దగ్గరలోనే ఉంటాడు. ఆ అన్నయ్య బండి మీద కానీ వచ్చేదాన్ని అనమాట. అయితే ఏమైంది, అప్పుడప్పుడు బోరు కొట్టింది అనుకో మాకు, సాటర్డే రేపు సండే అనుకో, ఎమ్మటే అటు కోటి అనో ఇటు ఏమంటారు అటు ఇటు అంటే లాంగే వెళ్ళేవాళ్ళం. కూకట్పల్లి అని, కూకట్పల్లికి అటు ఒకసారి హైటెక్ సిటీకి అట్లా లాంగ్ వెళ్ళేవాళ్ళం. లాంగ్ లాంగ్ ట్రిప్స్ బాగా వేసేవాళ్ళం అనమాట. అసలు మా బైక్ అయితే అదే మాకు ఒక ట్రైను, అదే ఒక బస్సు. అది బైక్ లాగా వాడలేదండి మేమైతే మా బైక్ని. ఏదో ఒక రోజు మా బైక్ని కూడా మీకు వీడియోలో చూపిస్తాను మాది. దాన్ని అయితే పిచ్చి, మేము ఉరికేది కాక దాన్ని కూడా పిచ్చి ఉరుకులతో ఉరికిపిచ్చేది. అసలు బండి చేతిలో పట్టినామంటే ఇక నైట్ ట్వెల్వ్కి వచ్చేది, ఒక్కోసారి వన్కి వచ్చేది. నెక్స్ట్ డే సండేనే కదా, ఏముంది మంచిగా ఆరాంసే బయట తినేది, ఇక ఇంటికి వచ్చేది అనమాట. అలా మంచిగా నడిచిపోతుంది మా లైఫ్ అయితే. అయితే చాలామంది జాబ్ చేయాలి, ఎట్లా చేయాలి ఏంది అనేసి అనుకుంటారు కదా, కొంచెం మంది భయ భయాలు పెట్టుకుంటారు కదా సిటీలోకి వచ్చినాకంటే. మనం మనం ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం మంచి ఎంచుకుంటే, ఇప్పుడు నేను జాబ్ చేసిన దాంట్లో కూడా నాకు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దాన్ని నేను ఎక్కువ మంచి తీసుకుంటే మంచి, లేదు చెడుని కూడా నేను ఇట్లే పట్టించుకుంటా, నాకే చెడు జరుగుతుంది అని పట్టించుకుంటే మాత్రం ఆ చెడు ఎప్పుడు వెంటాడుతుందండి. నేను కూడా కొన్ని కొన్ని ఫేస్ చేసిన జాబ్లో, జాబ్ పరంగా అయితే అది మా బావకి తెలుసు, మా ఆఫీస్లో వాళ్ళకి కూడా తెలుసు. కానీ దట్టు నేను పక్కకు దోసేయడమే అవి అవి మా బావకి చెప్తూ ఓ ఇది సిల్లి అనేసి అన్నాడు అనమాట. నేను చెప్పిన ఏమంటారు, నేను ఒక విషయం చెప్పాను అనమాట మా బాబాకి, ఒరే ఇది సిల్లీరా, అసలు ఇది దేనికి పనికిరాదురా నాయన, ఇంకా ఇంతకంటే పెద్ద పెద్ద చూసిన అమ్మాయిలు ఉంటారురా, నువ్వు దీనికి ఇంత ఫీల్ అవుతున్నావేందిరా అన్నాడు. నేను వన్ వీక్ బాధపడ్డా అట్లా జరిగితే, అది సిల్లి అన్నాడు అనమాట. కానీ నా జాబ్ పరంగా అయితే మా బావ చాలా సపోర్ట్ చేసిండని చెప్పాలి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు నేను అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన అనమాట. జాబ్ బాగుంది కానీ నేను మానేస్తానే టయానికి మానేయనీయలేదు. అక్కడ నాకు చాలా ఇబ్బంది పడింది. ఎంత ఇబ్బంది పడనో దానికి డబల్గా మా బావ చాలా ఫేస్ చేసిండు. ఫైట్ చేసేసి బయటకు వచ్చిన మొత్తానికైతే. అది ఎందుకు ఏందనేది వీడియోలో చెప్పకూడదు, సో that నేను కూడా చెప్పను. ఆ బుజ్జి కూడా మానేసింది అందుకే అని నాకు తెలవకపోయింది. ఆ బుజ్జి నన్ను ఈజీగా అల్ల ఇరికిచ్చిందని నేను అప్పుడు గ్రహించలేకపోయినా. లాస్ట్కి మానేస్తుంటే నాకు అప్పుడు అర్థమైందనమాట. కానీ ఇదేమీ మేము సీరియస్గా తీసుకోలేదు. దట్టు చాలా ఏమంటారు మానేసి ఇంక అయిపోయింది, ఇంక అక్కడితోటే ఇక అయిపోయింది. మేము దాన్ని అంతా మర్చిపోయాను. తర్వాతకి మా ఆఫీస్ అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ కలిసి అప్పుడప్పుడు కలుస్తుంటారు కదా, బయటకు వెళ్ళినప్పుడు కలిసి ఓ ఏం కాదు పట్టించుకోకరు, ఇలాంటి కామన్ రా అనేసి అన్నారనమాట. సో that అయిపోయింది అక్కడికే.
ఇది మా ఇంట్లో వాళ్ళకి అందరికీ తెలుసు, కొత్తదేం కాదు. అంటే ఏంటంటే కొంచెం మంది మోసం చేసే వాళ్ళు ఈజీగా మోసం చేస్తారు. అట్లనే నేను మా ఆఫీస్లో మోసపోయినా అదనమాట. అప్పటి నుంచి భయం వేసింది నాకు జాబ్ చేయాలంటే. కానీ జాబ్ చేయాలంటే కూడా కొంచెం ధైర్యం ఎక్కువ ఉండాలి, ఏమంటారు గట్టిగా మాట్లాడాలి, ఎదిరించగలిగే శక్తి ఉండాలి. మనకేమో ఆ శక్తి లేకపోయింది, ఆడ ఏడ్చుడే పని. మా బావ మాత్రం గట్టిగా మాట్లాడిండు. వాళ్ళు మా సారు వాళ్ళు కూడా, మా సారు మా మేడం కూడా రియలైజ్ అయ్యారు. తర్వాత తప్పు తెలుసుకుర్రంట. తెలుసుకుర్రు కానీ మనం నాకు చెప్పొచ్చు కదా డైరెక్ట్గా. తప్పు తెలుసుకొని రియలైజ్ అయ్యి మా సీన్ అన్నకు చెప్పిర్రంట. ఓకే అనుకున్నా, ఓకే ఓకే అనుకున్నా. దట్టు ఇప్పటికీ నా మా మా మేడం మా సా మా మేడం ఏమో కానీ మా సార్ అయితే నా స్టేటస్లు చూస్తుంటాడు. నాకు భలే కనిపిస్తుంది మా సార్ చూసినప్పుడు. మా సారు నేను ఆయనకి ఎంత గుర్తు లేకపోతే నా నెంబర్ ఉంచుకుంటాడు ఆయన దట్టు. కానీ మా మేడం మా సార్ అయితే నన్ను ఒక గుడ్ గర్ల్ లాగానే ట్రీట్ చేసేవాళ్ళు. కాకపోతే లాస్ట్లో వాళ్ళ వీళ్ళు వాళ్ళ వీళ్ళు వాళ్ళ వీళ్ళ వల్ల అట్ట అయిపోయింది. కానీ జాబ్ చేస్తే మాత్రం భలేగా ఉంటుందండి. కానీ ధై ధైర్యంగా చేయాలి ఏది చేసినా. ఒకవేళ మన తప్పు ఉన్నా కానీ మనం ఎస్కేప్ అయ్యేలాగా చూసుకోవాలి. నేను ఏంటంటే నా తప్పు లేకపోయినా నేను అలా పడ్డా, ఇక బురదలో పడ్డా. ఆ బుజ్జి మిస్టేక్లు అయ్యి ఇయ్యి వగేరా వగేరా అంతా నా మీద పడిపోయినాయి. పర్లేదు, మనం జాబ్ మానేసినాం, ప్రజెంట్ సేఫ్గానే ఉన్నాం. ఇంకా అట్లా జరుగుతుందనమాట. మా ఫ్రెండ్స్ అయితే నన్ను చూసి వారవలేకపోయేవాళ్ళు. ఏంటంటే మంచిగా సాయి బే సిటీలో ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంది, అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుందంటే, మీ డబ్బులు పెట్టి అయితే నాకేం ఇస్తలేదు కదండి, మా డబ్బులు పెట్టి మేము తిరుగుతున్నాం, మేము చేస్తున్నాం. మా డబ్బులు పెట్టి మేము తిరిగినా కానీ వాళ్ళకే తప్పు. ఏం చేయాలో ఏమో, ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక ఒక్కోసారి అనిపిస్తుంది ఇలాంటి ఫ్రెండ్స్ గురించి చెప్పుకోవాలన్నా కానీ ఎట్లా అనిపిస్తుంది, కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు అని చెప్తేనే చాలామందికి తెలుస్తుంది అని చెప్తున్నాను అనమాట. అట్లాగే మంచి ఫ్రెండ్స్కి కూడా మంచి మంచి ఫ్రెండ్స్ కూడా మ్యారేజ్ అయినాక దూరం అయిపోతుర్రు. మా ఫ్రెండ్ అయితే రాఖీ రాఖీ కంటే ముందు మాట్లా రాఖీ తర్వాత మాట్లాడింది, ఇంతవరకు మాట్లాడలేదు, ఇంతవరకు ఫోన్ చేస్తలేదు ఏమో. వాళ్ళ ఆయన కొంచెం ఏమో మరి ఇంకెందుకు చేయనిత్తలేదు నాకు తెలవలేదు. అందుకనేసి మా ఫ్రెండ్ వీడియో చూస్తుంది కదా, అందుకనేసి చెప్తున్నా అనమాట. అట్లుంటుంది అనమాట. జాబ్ చేస్తే మంచిగా ఉంటుంది, చెడు ఉంటుంది. మా ఫ్రెండ్ రాజీ అని రాజీ అడిగిందనమాట, ఏందే సిటీకి పోగానే సరిపోదే, సిటీలో చాలామంది మోసపోతుర్రు అంటే, అది కాదు రాజీ, సిటీ వస్తే మంచిగా ఉంటుంది, చెడు ఉంటుంది. తను కూడా యూట్యూబర్. మంచి మంచి సూక్తులు, మంచి మంచి కొటేషన్స్ కావాలంటే రాజేశ్యామ్ అని ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది. తనని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కొటేషన్స్ కావాలి అంటే, కోదాడ గురించి కావాలన్నా కూడా ఆమె తన్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. హైదరాబాద్ గురించి కావాలంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోరి. అట్లా అడిగిందనమాట. ఏదైనా మనం ఎంచుకునే దాన్ని బట్టే ఉంటుంది రాజీ అనేసి అన్న. రాజీ కూడా అంటది, ఏ వీడియోలు మంచిగా చేస్తారు, చేసేసారు చేసేసారు సాయి మంచిగా పైకి వస్తారు అనేసి అన్నదనమాట. భలే అనిపించింది అట్లా చెప్పినప్పుడు. మన ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఫోన్ చేసి అలా చెప్తే భలే అనిపిస్తుంది కదా, నాకైతే పిచ్చి హ్యాపీగా అనిపిస్తుంది. దా అప్పుడు.
ఈ మాట మా బావ చెప్తే ఏముందిరా మనం కూడా తగ్గేదేలే, మనం కూడా దూసుకుపోతూనే ఉండాలి అనేసి అన్నాడు అనమాట. ఇంకా అట్లా జరుగుతుంది సాఫీగా. ఒకవేళ ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ, ఎవరైనా హట్ అయితే మాత్రం నేను సారీ చెప్పను, ఎందుకంటే మీరు మీరు చేసినే నేను చెప్పిన, అంతకు మించి ఏమి లేదు. అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారా చేసేసుకోరి, నాకు బరాబర్ నాకేం భయం లేదు. నువ్వు చేసినే నేను చెప్పిన. నీ కుళ్ళు బుద్ధి మానుకుంటే నీ లైఫ్ బాగుంటుంది. నీ కుళ్ళు బుద్ధి అట్లనే చూపించుకుంటా అంటే నీ లైఫ్ బాగోదు, ఓకేనా? ఇప్పటికే చెడు దారికి పోతున్నావు, ఆలోచించుకో మిత్రమా, యాజ్ ఏ ఫ్రెండ్గా చెప్తున్నాను. ఓకే అంతే మరి. ఇంకో ఫ్రెండ్ ఉంటుంది, నా బెస్ట్ ఫ్రెండ్, ఆమె కూడా వీలైనంత తొందరగా ఫోన్ చేయాలని కోరుకుంటున్నాను. అంతే ఈ వీడియో. బాయ్ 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 అండి. అయ్యో వాయిస్ ఓవర్ పూర్తిగా అయిపోలేదన్నమాట. బాయ్. నచ్చితే like, share, subscribe to my channel, comment పెట్టడం మర్చిపోవద్దు. బాయ్.